గంభీరావుపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% స్థానిక సంస్థలలో ఉద్యోగ కల్పనలు అసెంబ్లీలో 42% బీసీ బిల్లు అమలు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్షా హనుమన్లు మాట్లాడుతూ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ హామీని ఇచ్చిన మాటకు నిలబడి మాట తప్పకుండా ఈ రాష్ట్రంలో బీసీల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలని, సామాజిక సాధికారత సాధించాలని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాపాలనలో భాగంగా రాష్ట్రంలో కులగణన చేపట్టడం జరిగిందని, కులగణన చేపట్టడమే కాకుండా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు కూడా పంపడం జరిగిందని అన్నారు.
42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చిన అనంతరము ఈ ప్రభుత్వం ఏర్పడము, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫిబ్రవరి 2024లో బీసీ కులగణన చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆ మాట నిలబెట్టుకునేందుకు పడని పార్టీ లేదు, పట్టువాదని విక్రమార్కులాగా ఈ బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి 42%తో పోరాడుతూ ఉన్నది. అందులో భాగంగా నిన్నాక మొన్న నాయకుల పక్షాన, ప్రజల పక్షాన మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ కామారెడ్డి డిక్లరేషన్ ఒకటే స్థానిక సంస్థ ఎన్నికలను 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఉన్నారు. కానీ డబుల్ ధమాకాగా రెండు బిల్లులు, రెండు ఫైళ్ళు మొన్న క్యాబినెట్లో ఆమోదం చేసారు. ఒకటి ఏంటంటే స్థానిక సంస్థ 42%, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు 42%, రెండు బిల్లులను గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి అది ఆర్డినెన్స్ ఇచ్చి అనంతరం జీవో ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇందులో చిత్తశుద్ధితోని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. అందులో కొందరు కావాలని బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దాన్ని ఆటంకం కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, భూతద్దం పెట్టి చూస్తూ ఉన్నారు. మీరు ఈ బీసీలకు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ 21 నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ బీసీ బిల్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము